నమస్కారం, Express 7 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం మహాసముద్రం టోల్ గేట్ వద్ద కర్ణాటక లిక్కర్ 713 కేసులు పట్టివేత. కారు, ఒక ద్విచక్ర వాహనం, కంటైనర్ లారీ వెహికల్ సీజ్ చేసిన పోలీసులు. సుమారు మద్యం విలువ 29,95,000 రూపాయలు విలువ ఉంటుందని అంచనా. బెంగళూరు టు నాయుడుపేట హైవేలో AP 031111 Brezza car, Karnataka 51 AH 0349 container lorry వెహికల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో 713 కేసుల కర్ణాటక లిక్కర్ను గుర్తించి వాహనాన్ని మరియు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఒక వ్యక్తి పరారీలో. Bangarupalyam upgrade police station CI Lakshmaiah, SI Mallikarjun station బృందం.